Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను దీవించును గాక. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు కొంతసేపు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనము ధ్యానించేటువంటి అంశము నీవే దేవుని ఆలయము, నీవే దేవుని మందిరము. ఒకసారి ఆలోచించండి, నేనే దేవుని ఆలయముగా మార్చబడితే, నేనే దేవుని మందిరముగా మార్చబడితే ఈ ఆలయము ఎలా ఉండాలి, ఈ మందిరము ఎలా ఉండాలి అని ఆలోచన చేస్తూ మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకుందాం. నేనే దేవుని ఆలయముగా మార్చబడాలని సర్వశక్తిమంతుడైన దేవుడు ఆశించున్నాడు. నేనే దేవుని మందిరముగా మార్చబడి అనేక మందికి ఆదరణగా నిలవాలని సర్వశక్తిమంతుడైన దేవుడు నన్ను బట్టి నిన్ను బట్టి ఈరోజు ఆయన ఆశపడుతున్నాడు. ఒకసారి ఆలోచించేద్దాం, నేను దేవుని మందిరముగా మార్చబడితే అనే అంశాన్ని గురించి మనం ధ్యానం చేద్దాం. మొదటిగా మందిరములు రెండు విధాలుగా ఉన్నవండి. ఒకటి భౌతికమైనటువంటి మందిరము, రెండవది ఆధ్యాత్మికమైనటువంటి మందిరము. భౌతికమైనటువంటి కట్టడము ఎలా ఉంటుంది అంటే ఒక మనిషి చూడగలిగిన విధముగా ఒక రూపం, అది మనుషుల చేత కట్టబడినటువంటి ఒక రూపం. అది ఈ రూపము ఈ లోకములో దేవునిని ఆరాధించుకునేటువంటి స్థలముగా, దేవునికి నైవేద్యములుగా బలులను అర్పించేటువంటి స్థలముగా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను, అహరోను గారు చిగిర్చినటువంటి కర్రను, బంగారపు మన్నా పాత్రను మందసములో ఉంచబడి మందసము స్థాపించబడినటువంటి ఒక స్థలముగా ఆలయము కట్టబడినైనప్పటికీ కూడా దానికి ప్రత్యేకత ఉన్నది. ఈ ప్రత్యేకత విశ్వాసులందరికీ కూడా ఆలయమును బట్టి ఎంతో ధైర్యంగా ఉంటాం. ఎందుకనంటే ఇదిగో మనందరి మధ్యలో దేవుని యొక్క మందిరం ఉన్నది, యేసయ్య మన మధ్య జీవించున్నాడు, ఆయన యొక్క సన్నిధి మన మధ్య ఈ మందిరంలో ఉన్నది అని విశ్వాసులందరూ కూడా ధైర్యముగా జీవించగలుగుటకు, శాంతి సమాధానములు కలిగి జీవించగలుగుటకు మందిరము ప్రత్యేకింపబడినదై, ప్రతిష్ఠింపబడినదై దేవుని సన్నిధిగా మార్చబడి ఉన్నది. ఇది ఆలయమునకున్నటువంటి ప్రత్యేకత. ఇది భౌతికమైనది.
బైబిల్ గ్రంథం మనం ఒకసారి చదువుకున్నట్లయితే యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఒకటవ వచనములో ఆయన చెప్పుచున్నాడు కదా, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం అని చెప్పుచున్నాడండి. అంటే ఆకాశము మహాకాశము పట్టజాలనటువంటి గొప్ప దేవుడు ఈ రోజున మనము నిర్మించినటువంటి ఈ మందిరంలో సరిపోతాడా? మనము కట్టించినటువంటి ఈ చిన్న మందిరంలో ఆయన ఉండగలుగునా? మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే మొదటి రాజుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం వింటూ ఉన్నాం, నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. ఎందుకని? ఆకాశ మహాకాశములు పట్టజాలనటువంటి ఆ గొప్ప దేవుడు మనం కట్టించినటువంటి ఈ చిన్న మందిరంలో ఎలాగూ సరిపోతాడు? ఆలోచన చేయండి. మరొక వాక్యము మనము చదువుకున్నట్లయితే అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనము మరియు అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఈ వాక్యములన్నీ కూడా కట్టించబడినటువంటి ఈ కట్టడములలో ఆయన నివసింపడు, ఆయన పట్టజాలడు అని వాక్యము మనతో మాట్లాడుతున్నది. మరి కట్టబడినటువంటి మందిరంలో దేవుడు లేడా అంటే దేవుడు ఉన్నాడు. ఎలాగున్నాడు? ఆయన ప్రభావము అక్కడ ఆ సన్నిధిలో ఉంచబడింది. ఆయన యొక్క సన్నిధి కాంతి ఆ మందిరములో ఉంచబడింది. ఆయన యొక్క మహిమ ఆ మందిరములో ఉంచబడింది. ఆయన ప్రభావం వలన సమస్తము జరుగును. ఆయన మహిమ వలన కార్యములు జరుగును. ఆయన వెలుగు వలన సమస్తము మార్చబడును. ప్రతి మందిరము పైన ఆయన వెలుగు ఉన్నది, ఆయన సన్నిధి ఉన్నది. ఇది భౌతికముగా మనం మాట్లాడుకునేటువంటి అంశము. కానీ ఆధ్యాత్మికముగా మార్చబడితే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, నీవే దేవుని ఆలయము, నీవే ఆయన యొక్క మందిరము. భౌతికముగా ఏ కట్టడము కూడా ఆయనను పట్టజాలదు. కానీ ఇక్కడ ఆధ్యాత్మికముగా మాట్లాడుతున్నాడు కదా, నీవే ఆయన మందిరం అయితే నీలో ఆయన పరిపూర్ణముగా సరిపోయినటువంటి దేవుడు. ఎందుకో తెలుసా అండి? అది నీ వలన కట్టబడినటువంటి మందిరము. ఇక్కడ నీవు ఆయన వలన రూపింపబడినటువంటి ఆయన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి రూపమే అన్నావు. ఆయన చేతులలో నీవు రూపింపబడిన వాడు కనుక, ఆయనలో ఉన్నటువంటి ఆత్మ నీలో ఉన్నది కనుక, ఆయనలో ఉన్నటువంటి ప్రాణము నీ నీలో ఉన్నది కనుక ఆయన నీలో సరిపోయేటువంటి దేవుడు. ఉదాహరణగా మనం ఆలోచించేద్దాం. యేసుక్రీస్తు వారు, యేసయ్య ఈ లోకంలో మన మధ్యలో జీవించలేదా? జీవించారు. ఆయన శరీరధారి అయి మన మధ్య నివసించెను.
ఇప్పుడు యేసయ్య ఎవరు? సాక్షాత్తు దేవుడే కదా. ఆయన మన మధ్యలో శరీరధారి జీవించినప్పుడు ఆధ్యాత్మికముగా మనము ఆయనలో రూపించబడిన వారము కనుక తప్పక ఆయన నీలో సరిపోయినటువంటి దేవుడు. నీ ఆత్మ ఆయనను పట్టగలిగినటువంటి స్థితిగతులు ఆయన నీకు ఇచ్చి ఉన్నాడు. నీవు అనేటువంటి మందిరంలో ఆయన చాలినటువంటి దేవుడు. ఆయన నీలో అణువణువున సరిపోయినటువంటి దేవుడు. నిన్ను పరిపూర్ణముగా ఆయన ఆలయముగా, ఆయన మందిరముగా మార్చుకొనినటువంటి మార్చుకోగలిగినటువంటి దేవుడు. అయితే నీవు ఆయన ఆలయముగా మార్చబడగలవా? ఆయన మందిరముగా నిన్ను నీవు ఆయనకు ప్రతిష్ఠించుకోగలవా? బైబిల్ గ్రంథంలో ఒక భక్తుడు మాట్లాడుతున్నాడు కదా, నేను యేసయ్యను ప్రకారము జీవించిన వాడను, ఆయనను బట్టి నేను జీవించి ఈ లోకములో నేను మీకు మాదిరికరముగా ఉన్నవాడును, కనుక మీరు నన్ను పోలి జీవించండి అని ఒక భక్తుడు మనతో మాట్లాడలేదా? ఆ మాటల అర్థం ఏంటి? యేసయ్యను పరిపూర్ణముగా కలిగి జీవించడం వల్లనే కదా ఆ మాట ఆయన అనగలిగారు. నేను యేసయ్యను బట్టి జీవించాను, మీరు నన్ను బట్టి జీవించండి అని పౌలు గారు చెప్పలేదా? అంటే ఈ రోజున నీవు కూడా ఆయన మందిరముగా మార్చబడితే, నీవు కూడా ఆయన వల్లే మార్చబడితే, పౌలు గారు చెప్పినట్లుగా ఈరోజు నీవు నేను కూడా అంత గొప్ప మాట చెప్పగలమండి. ఇవన్నీ చెప్పడానికి గల కారణం ఏంటో తెలుసా? జీవించినది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించున్నాడు. ఈ మాట చెప్పిన రోజున మనమందరము కూడా దేవుని ఆలయముగా, దేవుని మందిరముగా మార్చబడతాం. ఇక నీవు లేవు కదా, ఆయన నిర్ణయమే, ఆయన ఆలోచనే, ఆయన ప్రణాళికే, ఆయన చిత్తమే నీ యందు జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో నీవు ఆలయముగా మార్చబడతావు. ఇప్పుడు నీవు ఆలయముగా మార్చబడితే పరిస్థితి ఎలా ఉండాలి అని మనం ఆలోచించేద్దాం. యెహెజ్కేలు గ్రంథంలో మనం చదువుకుంటున్నాం కదా, నలభై ఎనిమిదవ నలభై ఏడవ అధ్యాయంలో మందిరముల నుంచి నీరు ప్రవహించుచు ఉన్నదంట. మందిరముల నుంచి ప్రవహించేటువంటి నీరు ఉప్పు నీటిని కలిసినప్పుడు ఉప్పు నీరు ఎలా అవుతుందో తెలుసండి? మంచి నీటిగా మార్చబడుతున్నది. ఈ నీరు ప్రవహించిన తావులందల్లా విస్తారమైనటువంటి జీవము కలుగుతూనే ఉందంట. జీవము దినదినము వృద్ధి చెందుతున్నదంట. ఈ నీరు కలిసినటువంటి తావులల్లా చేపలు విస్తారముగా వృద్ధి చెందుతున్నవంట. ఈ నీరు పారినటువంటి స్థలములందల్లా ఆకు వాడట్లేదంట. ప్రతి నెలకు చెట్లు కాయలేస్తాయంట.
ఆ కాయలు ఆహారంగా మార్చబడుతున్నాయంట, ఔషధముగా మార్చబడుతున్నాయంట. చూడండి, ఇక్కడ మందిరం నుంచి పారినటువంటి నీటి వలన జరిగేటువంటి మేలులు కోకొల్లలుగా ఉన్నవి. ఒకటి కాదు, రెండు కాదు, అనేక మేలులు మందిరం నుండి ప్రవహించినటువంటి నీటి వలన జరుగుతూనే ఉన్నవి. యేసుక్రీస్తు వారిని ఉదాహరణగా తీసుకుందాం. యేసయ్య దేవుని మందిరం కదా. ఆ మందిరం వలన ఈరోజు ఏం జరుగుతుందో తెలుసా అండి? ఆయన మాట వలన స్వస్థతలు, ఆయన వాక్యము వలన స్వస్థతలు, మహా ఆశ్చర్య అద్భుత కార్యములు జరుగు జరిగి జరిగింపబడుచునే ఉన్నవి. ఆయన రాజ్యము దినదినము విస్తరించుతూనే ఉన్నది, వృద్ధి చెందుతూనే ఉన్నది. ఆయన వాక్కు వలన స్వస్థతలు వస్తున్నాయి. ఆయన వాక్కు వలన సమృద్ధి అయినటువంటి ఆహారము లభించుతూనే ఉన్నది. ఏ ఒక్కరూ కూడా ఆయనని నమ్మినటువంటి వారు ఆకలి కొనినట్లుగా, విడవబడినట్లుగా ఎన్నడూ మనము విని ఉండలేదు. వినటానికి అవకాశము లేని విధముగా సమృద్ధి ఆయన నుండి మనము పొందుకుంటూనే ఉన్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయనే మందిరము కనుక యెహెజ్కేలు గ్రంథంలో చెప్పబడినట్లుగా ఆ నీటి వలన జరిగినటువంటి కార్యములన్నీ కూడా ఇప్పుడు నీవు మందిరముగా మార్చబడితే ఈ కార్యములన్నీ కూడా తప్పక జరుగును. నీవు మందిరముగా మార్చబడితే నీవు మాట్లాడేటువంటి మాట అనేక మంది జీవితాలను నిర్మించే విధముగా, అనేక మంది జీవితములను బాగు చేసే విధముగా, సమాధానకరముగా, అనేక మంది కన్నీటిని తుడిచే విధముగా, అనేక మందిని ఆత్మలలో బలపరిచే విధముగా, అనేక మందిని యేసయ్య కొరకు సాక్షులుగా, సాధనములుగా ప్రేరేపించేటువంటి విధముగా నీవే మందిరమైతే ఉండబోతుంది. మందిరమునకున్నటువంటి ప్రత్యేకతలే మనం ఆల్రెడీ విని ఉన్నాం. ఏంటి ప్రత్యేకతలు అంటే, మందిరంలో మందసం ఉన్నది, మందిరములో దేవునికి నైవేద్యములు అర్పించేటువంటి బలిపీఠం ఉన్నది. నీవే మందిరం అయితే, నీవే ఒక మందసం అయితే, నీలోనే ఒక బలిపీఠం ఉంటే నీవు అర్పించేటువంటి అర్పణలు, నైవేద్యములు సర్వశక్తిమంతుడైనటువంటి దేవునికి సంతోషాన్ని ఇవ్వవా? ఆయన పాదములకు మహిమగా మార్చబడవా? ఆయన కాదనలేని విధముగా నీ ప్రార్థనలు, నీ నైవేద్యములు, నీ ధూపము ఆయన సన్నిధిలో ఆయన ఆఘ్రాణించి సంతుష్టి చెందే విధముగా ఉండవా? నీ కృతజ్ఞతాస్తుతి ఆంజలిని ఆయన అంగీకరింపడా? నీ విజ్ఞాపనలను ఆయన తిరస్కరిస్తాడా? నీవు అడిగిన సమస్తమును ఆయన తప్పక దయచేయును. ఎందుకో తెలుసా? నీవే ఆయన ఆలయంగా మార్చబడి ఉన్నావు కనుక.
యేసయ్య అడిగినటువంటి ఏ ప్రార్థననైనా సరే తండ్రి తిరస్కరించాడా? ఏ ఒక్కటైనా సరే లేదు, కాదు, కుదరదు అన్నాడా? ఆయన అడిగిన సమస్తమును తండ్రి ఇచ్చి ఉన్నాడు, జరిగించి ఉన్నాడు. ఈ రోజున నీవు, నేను, మనము దేవుని మందిరముగా మార్చబడితే మనము అర్పించేటువంటి నైవేద్యములు దేవుడు తప్పక అంగీకరిస్తాడండి. ఈ నైవేద్యములు దేవునికి అంగీకారములుగా మార్చబడతాయి. మరి నీ బలి అర్పణ ఎలాగున్నది? నీలో బలిపీఠము ఎలాగున్నది? నీవు నిజముగా మందిరముగా మార్చబడ్డావా? ఆలోచించే. ఈరోజు మనం వాక్యంలో వింటూ ఉన్న యోహాను సువార్తలో యేసుక్రీస్తు వారు చెప్పుచున్నారు కదా, ఇదిగో నీ ఆలయమందు కలిగినటువంటి ఆసక్తి నన్ను దహించున్నది. ఏ కారణాన్ని బట్టి? ఇక్కడ ప్రతి మనిషి కూడా, ప్రతి విశ్వాసి కూడా దేవుని ఆలయము. ప్రతి మనిషి దేవుని మందిరముగా మార్చబడాలి. ఆ మందిరము పరిశుద్ధత కలిగినదై ఉండాలి. కానీ అనేక మందిని ఈ మందిరాన్ని ఎలాగో మార్చామో తెలుసా అండి? వ్యాపార స్థలముగా మార్చాం. ఈ దేవుని మందిరాన్ని మనకు నచ్చిన విధముగా, నచ్చిన పాపము జరిగించు ఈ మందిరమునకు కళంకాన్ని తీసుకొచ్చేసామండి. కేవలము మన ఆశల వలన, మన మాటల వలన, మనకున్నటువంటి వ్యసనముల వలన, మనకున్నటువంటి బలహీనతల వలన ఈ పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని వ్యాపార స్థలంగా మార్చివేశాం. కనుక ఆయన మందిరములోనికి వచ్చి చెప్తున్నాడు కదా, ఇదిగో నా తండ్రి ఇల్లింటిని మీరు వ్యాపార స్థలంగా మార్చారు అని చెప్పి ఈ మార్చబడినటువంటి ప్రతి పరిస్థితిని కూడా ఆయన మహోగ్రుడై, గమనించండి, ఆయన మహోగ్రుడై నీ ఆలయమందు గల ఆసక్తి నన్ను దహించుచున్నది. దేవుని ఆలయము ఎంతో ప్రత్యేకమైనదండి. నీవే ఆయన యొక్క ఆలయము. ఆయన నీలో వసించేటువంటి స్థలము నీవే. ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవుడు నీలో పరిపూర్ణముగా ఉండగలిగినటువంటి దేవుడు ఆయన. నీ హృదయమే ఆయన సింహాసనం అయితే నీ సింహాసనం పైన ఆయన కూర్చుండడా? నీవు అర్పించేటువంటి నైవేద్యములు ఆయన అంగీకారముగా మార్చబడవా? కానీ ఈరోజు నీ ఆలయము, నీ మందిరము ఏ స్థితిలో ఉన్నది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకో. పౌలు గారు మాట్లాడుతున్నారు కదా, ఏ మనుషుడైనా సరే ఇదిగో దేవుని ఆలయమును పాడు చేసిన వాడైతే అట్టి వాడిని ఆయన తప్పక పాడు చేయును. ఆయన వదిలిపెట్టే దేవుడు కాదండి.
ఆయన మందిరాన్ని ధ్వంసం చేయడానికి నీకు ఎలాంటి అధికారం ఉన్నది? ఆయన మందిరమును గురించి నీకు అవగాహన లేకపోతే, ఆలోచన లేకపోతే, ఈ మందిరముతోటి నువ్వు ఏ కార్యమైనా జరిగించవచ్చని నువ్వు ఆలోచన చేస్తే ఆయన ఊరుకుంటాడా? ఇది ఆయన స్వాస్థ్యము కదా, ఇది ఆయనకు చెందినది కదా. మరి ఆయన మందిరాన్ని పాడు చేస్తే ఊరుకుంటాడా? ఆయనకు చెందినటువంటి వాటిని ఏ మనుష్యుడు పాడు చేసినా ఆయన ఒప్పుకోడు. ఆయనకు చెందిన వారిని, ఆయనకు చెందిన వాటిని ఏ మనుష్యుడైనా సరే తాకాలని ప్రయత్నం చేసినా ఆయన క్షమించడు. ఆయన కోపము రగులుకొనిదనుకోండి, ఆలోచించేయండి. నిలవగలవా, తాళగలవా, తప్పించుకొనగలవా, దాగుకొనగలవా? ఏ మనుషుడైనా సరే నిన్ను ఆయన కోపము నుంచి తప్పించగలడా? ఆలోచించేయి. ఈ శరీరము ఎలాగును మార్చారంటే వర్తకంగా మార్చారంట. ఆయన సన్నిధిలో నాణెములను మార్పిడి జరుగుతుందంట, వర్తకం జరుగుతుందంట. ఈ శరీరంతో ఈ కాలంలో ఎలాంటి పాపం జరుగుతుంది తెలుసా అండి? వ్యాపారం జరుగుతుంది. శరీరాన్ని బట్టి వ్యాపారము జరుగుతూనే ఉన్నది. ఎలాంటి వ్యాపారము? శరీరాశను నెరవేర్చుకునేటువంటి క్రమంలో చేయకూడనివన్నింటిని కూడా జరిగించుతూనే ఉన్నాము. ఈ మందిరమును భ్రష్టు పట్టించే విధముగా ఎంతవరకు భ్రష్టు పట్టించగలమో అంతవరకు భ్రష్టు పట్టించేటువంటి పరిస్థితులు ప్రతి మనిషి కూడా ఉన్నాడు. ప్రతి మనిషి అనటం కంటే ప్రతి విశ్వాసి ఉన్నాడు. మాట్లాడేటువంటి మాట అబద్ధాలుగా ఉండకూడదండి. ఎన్నో అబద్ధాలు కదా. అవినీతి, అన్యాయము, అక్రమము జరిగించట్లేదా? నీవు దేవుని ఆలయమైతే నీవు మాట్లాడేటువంటి మాట సమాధానకరమే కదా, సంతోషమే కదా, ఆనందమే కదా, ప్రేమే కదా, క్షమించుటే కదా, దీర్ఘశాంతమే కదా. మరి నీవు నిజముగా దేవుని మందిరమేనా? నీవు దేవుని ఆలయమేనా? దేవుని నివాస స్థలమేనా నీవు? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. నీవు గనక ఆయన మందిరముగా మార్చబడితే నీవే అనేక మందికి మాదిరికరంగా మార్చబడతావు. నీవు మాట్లాడేటువంటి మాట స్థిరపరచబడింది. నీవు దేనినైతే ఆయన సన్నిధిలో అడిగెదవో అది తప్పక నీకు అనుగ్రహించబడింది. నీవు ఆయన మందిరమైతే నీవున్నటువంటి స్థలమే అనేక మందికి స్వస్థతలు ఇవ్వబడతాయి. అనేక మంది జీవితంలోని చీకటి వెలుగుగా మార్చబడింది. అనేక మంది రక్షణలోనికి రావటానికి నీవే మార్గమవుతావు. నిన్ను బట్టి నీ చుట్టూ ఉన్న వారందరూ కూడా సంతోషముగా, సమాధానముగా, ధైర్యముగా జీవించగలుగుదురు. మరి నీవు ఆయన మందిరంగా ఉన్నావా? నీవే ఆయన ఆలయం అయితే దేవుడు ఇంత గొప్ప దీవెన నీ కొరకు దాచి ఉంచాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని ఆలయముగా మార్చబడదాం. దేవుని మందిరముగా మనము మార్చబడి ఈ లోకంలో ఆయన వలె మనం జీవిద్దాం. తద్వారా మనము పొందుకునేటువంటి దీవెన అనేక మందికి విస్తరించి అనేక మందిని ఆయన పక్షముగా చేర్చి ఆయన ఇచ్చేటువంటి నిత్య నివాసంలో గొప్ప బహుమానము మనమందరము కూడా పొందుకొను పొందుకొనుదుము గాక. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి కాపాడుదురు గాక. ఆమేన్.